ఇవాల్టి మన రెసిపీ మజ్జిగ పులుసు. ఆహా, మజ్జిగ పులుసు అంటేనే నోరు ఊరిపోతోంది. సరే, ఇంకా మీకు కూడా నోరు ఊరించకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చెప్పేస్తాను. ముందుగా హాఫ్ లీటర్ బాగా చిలికిన పుల్లటి మజ్జిగను తీసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 3 నుంచి 4 ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, 1 ఇంచి అల్లం, 2 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం కొబ్బరి ముక్కలు, అరగంట పాటు నానబెట్టుకున్న హాఫ్ కప్పు శనగపప్పు, వీటన్నింటినీ కొంచెం సాల్ట్ వేసుకొని గరుకుగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్లో సగాన్ని తీసి పక్కన పెట్టుకొని మిగిలిన సగంలో వాటర్ యాడ్ చేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పులుసులోకి ముక్కల కోసం బెండకాయలు, అలాగే సన్నగా తరిగిన బచ్చలి కూర, ఆనపకాయ ముక్కలు, పచ్చిమిర్చి, వీటన్నింటినీ ఉప్పు పసుపు వేసి ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మజ్జిగలో ముందుగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు దాన్ని స్టవ్ పై పెట్టి పసుపు, ఉప్పు, కరివేపాకు, అలాగే ఉడికించుకున్న కూరలు వేసి కలుపుకొని ఈ మజ్జిగ ఒక పొంగు వచ్చిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మజ్జిగ పులుసులో వేయాలి. తర్వాత వాటిని కలపకుండా ఆ ఉండలు పైకి తేలే వరకు అలా వదిలేసి పైకి తేలిన తర్వాత వాటిని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఆవాలు, మెంతులు, వాము, ఎండుమిరపకాయలు, చిటికెడు ఇంగువ వేసి పోపు పెట్టుకోవాలి. తర్వాత దీన్ని సిమ్లో ఒక 5 నిమిషాలు ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ అలాగే ఉంచి స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే, గుమగుమలాడే మజ్జిగ పులుసు రెడీ.